ఒకవేళ ప్రాణం మీదకి వస్తే కేవలం మాటలతోనే ఆ ప్రమాదం నుంచి బయటపడటం సాధ్యమేనా? ఈరోజు మనం తెనాలి రామకృష్ణుడి కథలో సరిగ్గా ఇదే చూడబోతున్నాం. అసాధ్యం అనిపించే ఒక పరిస్థితి నుండి కేవలం తెలివితో ఎలా బయటపడ్డాడో తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. ఒకర్ని సజీవంగా పాతిపెట్టారు. కాసేపట్లో ఒక ఏనుగు వచ్చి తొక్కేస్తుందని తెలుసు. చేతిలో ఏ ఆయుధం లేదు, ఉన్నదల్లా నోటి మాట. ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో తెనాలిరాముడు ఏం చేశాడు? ఆ అసాధ్యాన్ని ఎలా సుసాధ్యం చేశాడో చూద్దాం రండి. ఇక కథలోకి వెళితే మన కథానాయకుడు తెనాలి రాముడు చావుకే చాలా దగ్గరగా ఉన్నాడు. ఎందుకంటే అతనికి మరణశిక్ష పడింది. అది మామూలు శిక్ష కాదు, చాలా వింతగా, క్రూరంగా, అసలు తప్పించుకోవడానికి ఛాన్సే లేని శిక్ష అన్మాట. సో కోర్టులో తీర్పు వచ్చేసింది. తెనాలి రామకృష్ణుడు దోషి అని తేలిపోయింది. రాజుగారి ఆర్డర్ ప్రకారం శిక్షేంటంటే మరణశిక్ష. ఇక అప్పీల్ లేదు, క్షమాభిక్ష లేదు, ఏమీ లేదు. రాముడి కథ ముగిసిపోయినట్టే అని అందరూ ఫిక్స్ అయిపోయారు.
అసలు ఆ శిక్ష ఏంటో తెలుసా? ఇది చాలా భయంకరమైనది. ఫస్ట్ ఒక గొయ్యి తీసి అందులో మెడకు వరకు మట్టి కప్పేస్తారు. అంటే ఇక కదలడానికి కూడా వీల్లేదు. నిస్సహాయంగా రాబోయే చావు కోసం ఎదురుచూడటమే. ఆ తర్వాత ఒక ఏనుగును తీసుకొచ్చి తొక్కించి చంపేస్తారు. ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది కదా? ఇది శరీరాన్నే కాదు, మానసికంగా కూడా చంపే శిక్ష.
సరే, ఇక శిక్ష అమలు చేసే టైమొచ్చింది. రాముడిని ఊరి బయట నిర్మానుష్యంగా ఉండే ఒక ప్లేస్కి తీసుకెళ్లారు. చుట్టూ ఎవ్వరూ లేరు. ఇక రాముడి పనైపోయింది అనుకుంటున్న టైంలో కథలోకి ఒక ఊహించని పాత్ర ఎంట్రీ ఇచ్చింది. సీన్ కట్ చేస్తే సైనికులు రాముణ్ణి గొయ్యిలో పాతిపెట్టి ఏనుగుని తీసుకురావడానికి వెళ్లారు. ఇప్పుడు గొయ్యిలో రాముడు ఒక్కడే ఉన్నాడు, మెడవరకు మట్టిలో కూరుకుపోయి. సరిగ్గా ఆ కొద్ది నిమిషాలే అతని తలరాతను మార్చేశాయి. అదృష్టమొక చాకలి రూపంలో అటుగా వచ్చింది. కాని ఆ అదృష్టాన్ని అవకాశంగా మార్చుకున్నది మాత్రం రాముడు తెలివే.
చావుకి కొన్ని క్షణాల దూరంలో ఉన్నాడు రాముడు. అప్పుడే అతనికి ఆ చాకలి కనిపించాడు. అంతే, అతని మెదడులో ఒక బల్బ్ వెలిగింది. ఒక అద్భుతమైన ఐడియా, ఒక పర్ఫెక్ట్ అబద్ధం, ఒక మాటల మాంత్రికుడిలా మారిపోయాడు ఆ క్షణంలో.
ఆ చాకలి వచ్చి ఏంటిది అని అడిగితే రాముడు ఏం చెప్పాడో తెలుసా? నాకు గూని ఉంది, దాన్ని పోగొట్టుకోవడానికే ఇలా భూమిలో నిలబడ్డాను అన్నాడు. అదండి సంగతి. ఒక్క డైలాగ్తో తనున్న చావు గొయ్యిని ఒక హాస్పిటల్ బెడ్గా మార్చేశాడు. తనకు పడిన మరణశిక్షను ఒక అద్భుతమైన ట్రీట్మెంట్గా చూపించాడు. ఎంత తెలివి! చూడండి, రాముడి ప్లాన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. 4 స్టెప్సున్నాయిందులో. ఫస్ట్, చాకలి వీక్నెస్ని, అంటే అతని గూనీని పట్టుకున్నాడు. సెకండ్, ఆ గూనీని పోగొట్టడానికి ఒక ఇంపాసిబుల్ సొల్యూషన్ చెప్పాడు. థర్డ్, ప్రూఫ్గా తన స్ట్రేట్ వీపును చూపించాడు. ఇక ఫోర్త్ స్టెప్, పూర్తిగా నమ్మకం కలిగించాడు. ఇది మామూలు అబద్ధం కాదు, ఒక సైకలాజికల్ గేమ్ అన్నమాట.
ఒకే గొయ్యి, కాని ఇద్దరికీ రెండు రకాలుగా కనిపించింది. రాముడికి అది చావు గొయ్యి, కాని చాకలికి మాత్రం అదొక వరంలా కనిపించింది. ఒకరికి శిక్ష, ఇంకొకరికి చికిత్స. చూసారా, రాముడు కేవలం చాకలిని మోసం చేయలేదు, అతని రియాలిటీనే మార్చేశాడు. మాటలకున్న పవర్ అంటే ఇదే కదా.
ఇంకేముంది, రాముడు వేసిన ప్లాన్కే ఆ చాకలి పూర్తిగా పడిపోయాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన మార్పిడి జస్ట్ రెప్పపాట్లో జరిగిపోయింది. పాపం ఆ చాకలి ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. తన లైఫ్ లాంగ్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికిందని తెగ సంబరపడిపోయాడు. వెంటనే రాముడిని బయటకు లాగి తను ఆ గొయ్యలోకి దిగిపోయాడు. మెడవరకు మట్టి కూడా కప్పేసుకున్నాడు. ఇక మన తెనాలి రామకృష్ణుడు ఫ్రీ బర్డ్లాగా ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
సో రాముడైతే ఎస్కేప్ అయిపోయాడు. కాని కథ ఇంకా అయిపోలేదు. ఎందుకంటే రాజుగారి ఆర్డర్ పూర్తి కావాలి కదా. సైనికులు ఏనుగుతో తిరిగి వస్తున్నారు.
సైనికులు ఏనుగుతో పాటు వచ్చేశారు. వాళ్ళు గొయ్యిలో ఉన్నది రాముడు కాదని గమనించనేలేదు. అనుకున్నట్టే ఏనుగు ఆ గొయ్యిలో ఉన్న వ్యక్తిని తొక్కేసింది. రాజుగారి ఆజ్ఞ నెరవేరింది. కాని ఒక అమాయకుడి ప్రాణం పోయింది. రాముడి తెలివి గెలిచింది. కాని దీనిని న్యాయమనగలమా?
ప్రాణాలు కాపాడుకోడానికి ఎంతవరకు అయినా వెళ్ళొచ్చా? రాముడు చేసింది తెలివైన పనా, లేక ఒక క్రూరమైన చర్య? బతకడం కోసం చేసే పోరాటంలో మంచి, చెడు, నీతి వీటికసలు చోటుంటుందా? ఇది మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న.